హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనమైతే ఇప్పుడైతే మన ఫ్లైట్ కోసం అయితే వెయిట్ చేయడం జరుగుతుంది. మీకైతే తెలిసే, నేనైతే ఒమన్ ఎయిర్వేస్ ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నా. మనం పోవాల్సింది మాత్రం బేరన్కి వెళ్ళాలి. ఇప్పుడైతే మన ముంగటైతే ఒకటి ఇండిగో ఫ్లైట్ ఉంది. ఎందుకంటే దీనికి సహజంగా ఫ్లైట్లకు రివర్స్ గేర్ ఉండదు కాబట్టి ఇక్కడ ఒకటి ట్రాక్టర్ లాగా ఒకటి ఉంది కదా, దాన్ని బట్టి కొంచెం కొంచెం వెనక్కి నెట్టుతారు. ఇప్పుడు అదే ప్రాసెస్లో ఉంది. వాస్తవంగా ఏంటంటే ఫ్లైట్లకు రివర్స్ గేర్ ఉండదు కదా, అందుకోసమే దీన్ని బట్టి కొంచెం కొంచెం వెనక్కి తీసుకెళ్తుర్రు. అదే పనిలో ఉన్నారు. ఇక మన ఫ్లైట్ అయితే ఇంకా కొద్దిసేపట్లో వచ్చేది ఉంది. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో ఏంటంటే చాలా వరకు మన ఒమన్ ఎయిర్వేస్ ఎప్పుడైనా టైం టు టైం వస్తుంది. ఇక్కడైతే చూసుకోవచ్చు, ఆ ఎయిర్పోర్ట్లో అయితే ట్రాక్టర్లు అయితే గిరగిరా గిరగిరా చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పుడు వచ్చేది మన ఫ్లైటే కాబట్టి ఈ రైలు పెట్టె లెక్క ఉన్న దాంట్లో అంతా కూడా లగేజ్ తీసుకొని అక్కడైతే స్టోర్ చేసి పెట్టడం జరుగుతుంది. అంటే ఫ్లైట్ ఎక్కడైతే వచ్చి ఆగుతుందో అక్కడైతే పెట్టడం జరుగుతుంది. అయితే మనం చూసుకోవచ్చు ముంగట కూడా ఈ ట్రాక్టర్లు అంటే అతి ఎక్కువ పని ఇవే ట్రాక్టర్లు చేసినట్టు అనిపిస్తుంది. ఇలా ఏ చిన్న వస్తువునైనా కానీ తీసుకుపోవడానికి, మనం ఇక్కడ నుంచి ఇంకో దగ్గరికి తీసుకెళ్లడానికి ఎక్కువ శాతం వీళ్ళు ట్రాక్టర్లు ఉపయోగిస్తారు. మొత్తానికైతే మన ముంగటున్న ఇండిగో ఫ్లైట్ వెళ్ళడానికైతే సిద్ధమైంది. అదైతే బయలుదేరుతుంది మెల్లమెల్లగా. నా వెనకాల ఆల్రెడీ ఒక అతన్ని వెతుకుతున్నారు ఎయిర్పోర్ట్ వాళ్ళు. అయితే మనం బోర్డింగ్ అయిపోయిన తర్వాత కంపల్సరీ మనం ఫ్లైట్ ఎక్కకపోతే మన కోసం చాలాసేపు అంటే వాళ్ళు కొంచెం వెయిట్ చేసి కంపల్సరీ ఎవరైతే బోర్డింగ్ అయినారో వాళ్ళని ఫ్లైట్ ఎక్కించే బాధ్యత వాళ్ళదే కాబట్టి ఎవరైనా ఇట్లనే బాత్రూమ్కో అటో ఇటో వెళ్ళి కొంచెం మిస్ అవుతారు. కొంతమంది ఆ గేటు అంటే మనం ఏ ఏ గేట్కి అయితే వెళ్ళాలో ఆ గేట్కు వెళ్లకుండా కొంచెం అటు ఇటుగా ఆ వేరే గేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు అట్లా సెక్యూరిటీ వాళ్ళు తిరుగుతారు. తిరిగి అతన్ని కంపల్సరీ పట్టుకొని ఎక్కించే ప్రయత్నం చేస్తారు. లాస్ట్ చివరి వరకు కూడా దొరకలేదంటే దాదాపు మన ఆర్టీసీ బస్సు ఎట్లా పది నిమిషాలు ఐదు నిమిషాలు ఆగుతుందో వాళ్ళు వీళ్ళు ఇంకా అంతకంటే ఎక్కువ ఆగుతారు. ఆపి కూడా కొంచెం వెయిట్ చేస్తారు. రాకపోతే కంపల్సరీ వదిలేసి పోవడం అవుతుంది. ఇప్పుడైతే మన ముంగటున్న ఇండిగో ఫ్లైట్ అయితే బయలుదేరింది ఆల్రెడీ. అట్లా పోయేది మన ఇండిగో ఫ్లైటే అక్కడ నుంచి పైకి వెళ్ళేది. ఇక ఇప్పుడు ప్లాట్ఫామ్ మీకు వచ్చేది మాత్రం ఒమన్ ఎయిర్వేస్. మనం ఎక్కాల్సిన ఫ్లైట్ ఇదే. ఇక్కడ ఉన్న లగేజ్ అంతా కూడా అందులో అంటే మేము మా లగేజ్ అంతా ఇక్కడ ఎంతమంది ప్యాసింజర్లు ఉన్నారో వాళ్ళందరి లగేజ్ కూడా ఈ బాక్సులలోనే ఉంది. వచ్చిన తర్వాత అంటే అందులో నుంచి లగేజ్కి తీస్తారు. మళ్ళీ వెంటనే ఈ లగేజ్ కూడా అందులోకి ఎక్కించే ప్రయత్నం చేస్తారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అక్కడ వెంటనే దానికి సంబంధించిన టెక్నీషియన్స్ అందరు ఉంటారు. అందరు కూడా ఎవరి ఎవరికి పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఇప్పుడు అక్కడ కొంతమంది ఆ డోర్ సెట్ చేస్తుర్రు ఆ ఫ్లైట్ లో నుంచి బా అంటే అందులో ఉన్న వ్యక్తులు అందరూ కూడా బయటకు రావడానికి. మళ్ళీ ఇంకొక అంత టెక్నీషియన్స్ ఉంటారు కదా, ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటారు. అంటే ఫ్లైట్ ఎట్లా ఉంది, ఏమైనా రిపేర్స్ ఉన్నాయా, ఏమైనా ఇబ్బంది ఉందా అని అన్ని కూడా చేసుకుంటారు. అలా అందులో ఉన్న వాళ్ళు దిగడానికైతే ఈ డోర్ అయితే సెట్ చేయడం జరిగింది. అందులో నుంచే డోర్ల నుంచి అందరు కూడా ప్యాసింజర్ దిగి ఇటు బయటకు రావడం జరుగుతుంది. అంటే మనం కూడా మళ్ళీ ఎక్కేటప్పుడు కూడా అందులో నుంచే వెళ్ళాలి. మనం చూసుకోవచ్చు ఇక్కడ చుట్టూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మొత్తానికి టికెట్ స్టాంపింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. మనం కూడా స్టాంపింగ్ తీసుకొని లోనికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక మొత్తానికైతే ఇక్కడ ఎంట్రీ గేట్ ఉంది. ఇదే ఎంట్రీ, మెయిన్ ఎంట్రీ. మనం ఇంతకుముందు అటాచ్ చేసారు కదా, అదే ఇది. ఇదంతా కూడా ఒక గృహలాగా కనపడుతుంది. అంటే ఇది చూడడానికి చిన్నగా ఉంది కానీ ఆ చూసుకోరి అక్కడ చివరి వరకు కూడా ఉంటది. చాలా దూరం ఉంటది. చాలా వరకు దూరం ఇందులో నుంచి నడుచుకుంటూ పోవాలి. కొన్ని ఫ్లైట్లలో మనం కింద దిగితే మన దగ్గరికి బస్సు వస్తుంది. బస్సులు ఎక్కి మళ్ళీ ఎయిర్పోర్ట్ లోపల ఎక్కడైతే మనం ఎంట్రీ ఉంటుందో అక్కడ వరకు బస్సులు తీసుకుపోయి అక్కడ దించితే అక్కడ నుంచి నడుచుకుంటూ పోవాలి. అయితే ఇక్కడ ఒకైతే వీల్ చైర్ ఉంది. ఈ వీల్ చైర్ ఎందుకంటే ఎవరైనా ముసలోళ్ళు కానీ, ఎవరికైనా కాల్ డ్యామేజ్ ఉన్నా కానీ, ఏమన్నా కొంచెం నడవలేని స్థితిలో ఉన్న వాళ్ళని ఆ ఫ్లైట్ డోర్ వరకు తీసుకొచ్చి వాళ్ళు వదిలేస్తారు. అక్కడ నుంచి వాళ్ళు తీసుకెళ్లి మన సీట్ దగ్గర కూర్చునే పెడతారు. ఆ మొత్తానికైతే ఇందులో మొత్తం ఫుల్ ఏసీ ఉంది. మామూలు అంటే మామూలు చలి పెడతలేదు. ఆ అయినా కానీ ఇక కొంచెం కొంచెం ముందుకు వెళ్తున్నాం మనం. ఆ చూసుకోవచ్చు ఇక్కడ ఆల్రెడీ ఒక రెండు ఇండిగో ఫ్లైట్లు ఆల్రెడీ వెయిట్ చేస్తున్నాయి. అంటే ఇవి కూడా వెళ్ళడానికి ఆ ప్రాసెస్ లోనే ఉన్నాయి. ఇటు సైడ్ చూసుకుంటే ఇటు సైడ్ కూడా ఫుల్ ఫ్లైట్లు ఉన్నాయి. మనమైతే కొంచెం కొంచెం ముందుకు వెళ్తున్నాం. ఆల్రెడీ ఏంటంటే వాళ్ళు సీట్లు లెంకుంటా వెళ్తారు కాబట్టి మనం కొంచెం వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది. ఇక అందరూ ఒక్కొక్క ఎవరి సీటు వాళ్ళు లెంకుంటా లెంకుంటా వెళ్తారు కదా. ఇక ఇక్కడ కనబడేటి అన్ని ఇవన్నీ బిజినెస్ క్లాసు. సహజంగా అందరు బిజినెస్ క్లాస్ వాళ్ళు ఎక్కిన తర్వాతనే మనం ఎక్కుతుండే, కానీ వీళ్ళు ఇంకా కొంచెం వెనకనే ఉన్నారు కాబట్టి మనమైతే ముందుకు వెళ్తున్నాం. సహజంగా వాళ్ళు బిజినెస్ క్లాస్ వాళ్ళు ఎక్కిన తర్వాతనే మనల్ని అలో చేస్తారు. ఇవన్నీ కూడా మన నార్మల్ సీట్లు. అయితే నాదైతే నేను అనుకుంటున్నా, నాకు అదృష్టం కొద్దీ కిటికీ సైడు నాకు సీట్ ఉంటే బాగుంటది, ఎందుకంటే నేను కొంచెం వీడియోలు తీసుకున్నందుకు నాకు మంచి అవకాశం ఉంటది అని చెప్పి నేను అనుకున్నా. కానీ బై మిస్టేక్ ఏమైందంటే నాకు కిటికీ సైడ్ రాలేదు సీటు, ఇటు సైడ్ లాస్ట్కు వచ్చింది. కానీ ఏంటంటే కొంచెం హుషారుతనం చేసి ఎవరు లేరు కదా అని చెప్పి నేనైతే కిటికీ సైడ్ అయితే కూర్చున్నా ఇప్పుడు ప్రస్తుతానికైతే. మరి వాళ్ళు అత్తే మరి నన్ను లేపుతారా మరి కూర్చొని ఇస్తారా తెలియదు. కానీ నా సీట్ అయితే ఆ లాస్ట్కు ఉంది. కానీ నేను ఇటు కిటికీ సైడ్ వచ్చి నేను కూర్చున్నా.
ఫ్లైట్ చూసుకుంటే అంటే సూపర్ అంటే సూపర్ ఉన్నది. ఎందుకంటే నేను ఒమన్ ఎయిర్వేస్లో చాలాసార్లు నేను ప్రయాణం చేసిన, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఏమంటారు ఫుడ్ కానీ మనం ఏది అడిగినా కానీ అది ఇస్తారు. అవసరమైతే మనం డ్రింక్ అడిగినా ఇస్తారు, అంటే బీర్ కానీ విస్కీ కానీ ఏది అడిగినా ఇస్తారు. మళ్ళీ మనం ఎనీ టైం ఛాయ్ కావాలంటే కూడా ఛాయ్ ఇస్తారు. అట్లా ఏముండదు, కా ఏవి కావాలంటే అవి ఇస్తారు. ఇప్పుడు ఇదైతే మనం చూస్తున్నాం కదా, ఇది మనం ఫుడ్ తెస్తారు కదా, మనం తెచ్చిన ఫుడ్ ఇక్కడ పెట్టుకొని టేబుల్ లాగా ఉంటుంది పెట్టుకొని తినడానికి కోసము. కానీ లాస్ట్ నా సీట్ అయితే ఆ లాస్ట్కి ఉంది, ఆ చూడవచ్చు. కానీ నేను ఏం చేసిన అంటే కొంచెం హుషారుతనం కొద్దీ ఇటు కిటికీ సైడ్ కూర్చున్నా. మరి ఇక వాళ్ళు వచ్చిన తర్వాత నన్ను లేపుతారా, మరి పోనీలే పాపం అని ఇస పెడతారా చూడాలి. ఇంకా వాళ్ళైతే రాలేరు. ఇక మన ఫ్లైట్ అయితే చూడుర్రి ఇక్కడ కనబడుతుంది కదా. అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికైతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే ఉంది. కానీ ఇది లింక్ ఫ్లైట్ ఒమన్లో మనల్ని దింపుతుంది. మళ్ళీ ఒమన్లో దించిన తర్వాత ఒమన్ నుంచి లింక్ ఫ్లైట్ ఇంకొక ఫ్లైట్ పట్టుకొని పోవాలి. అక్కడ రెండు గంటలు వెయిటింగ్ ఉంటుంది. అక్కడ కూడా నేను అన్ని విషయాలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక మనం చూసుకోవచ్చు, ఇదైతే ఓమను, ఒమన్లో మనం దిగాలి. ఇప్పుడైతే మనం హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అయితే ఉన్నాము, ఇంకా స్టార్ట్ కాలేదు. ఇంకా స్టార్ట్ కావడానికి కొంచెం టైం ఉంది. మనం చూసుకోవచ్చు. ఇక చాలా అంటే ఇప్పుడు మనం మనం వెళ్ళాల్సిన లొకేషన్ ఇది, అంటే మనం బేరానికి వెళ్ళాలి. కానీ మనది లింక్ ఫ్లైట్ కాబట్టి ఒమన్లో దించుతుంది. చూడడానికి మా నేను వెళ్ళే కంట్రీ చిన్న ఒక చిన్న దీవిలాగా ఉంటుంది. ఎటు చూసినా చుట్టూ సముద్రమే. అక్కడ సిటీ ఏంటంటే సిటీ పేరు మనమ్మ. మనము చూసుకోవచ్చు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అన్ని కూడా మనం మంచిగా డీటెయిల్గా నేను చూపించే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికైతే మన ఫ్లైట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, చూసుకోవచ్చు. ఆల్రెడీ ఏంటంటే నాకు ఒకసారి ఏమనిపించిందంటే నాకు మనం ట్రాక్టర్ నడిపిన అనుభవం చాలా ఉంది కాబట్టి ట్రాక్టర్లో కూర్చున్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే ఫ్లైట్ ఎత్తెత్తుంది, మీరు చూసుకోవచ్చు. ఈ షేక్ అవుతుంది కదా ఇదంతా. ఈ షేక్ అవడానికి కారణం ఏంటంటే ఫ్లైట్ ఫ్లైట్ గాల్లోకి లేచక ముందు కొంచెం ఎత్తెత్తుంది అన్నట్టు. ట్రాక్టర్ ఎట్లా ఎత్తెత్తుందో అట్లా ఎత్తెత్తుంది. మొత్తానికైతే ఆల్రెడీ నా పక్కకు ఉన్న వాళ్ళు వచ్చేసిర్రు. వాళ్ళు కిటికీ సైడ్ సీటు మాది ఉన్నది, మా సీటు మాకు ఇచ్చేయని చెప్పిర్రు. ఇక ఏం చే ఏం చేయలేని పరిస్థితి కాబట్టి ఇచ్చేసుడే, ఎక్కువ మాట్లాడే ఉండదు కాబట్టి ఆల్రెడీ వాళ్ళకి ఇచ్చేసిన. ఇక కొద్దిసేపు వెయిట్ చేసినాం. వెయిట్ చేసిన తర్వాత ఆల్రెడీ నేను చెప్పిన కదా, ఆల్రెడీ మనల్ని వీళ్ళు పది నిమిషాలు కూడా గ్యాప్ ఇయ్యరు, ఏదో ఒకటి ఇస్తూనే ఉంటారు, తింటూనే ఉంటాం. ఇప్పుడైతే ఆల్రెడీ వాళ్ళు డ్రింక్ కానీ అవన్నీ తీసుకొస్తుర్రు. ఇక చూసుకోవచ్చు. నాకు కూడా ఇచ్చిర్రు. ఏమి ఇచ్చిర్రు అంటే ఆల్మోస్ట్ అన్ని ఇచ్చిర్రు, కానీ ఇందులో నాకు వెజ్ వెజిటేరియన్ ఇచ్చిర్రు. నేను చెప్పిన ఏంటంటే నాకు చికెన్ కావాలని చెప్పి నేను చెప్పిన. ఇక వాళ్ళు ఏం చెప్పిర్రు అంటే నాకు చికెన్ లేదు, ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇచ్చేసినాం అందరికీ, అయిపోయింది. వెజిటేరియన్ ఉంది, తింటేనే తిని లేకపోతే లేదని చెప్పారు. నేనేం చెప్పిన అంటే నాకు కంపల్సరీ నాకు చికెనే కావాలి, నేను ఇది తిన, నేను వెజిటేరియన్ తినా, ఆల్రెడీ నేను చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా కాబట్టి నేను చికెనే కావాలని చెప్పిన. అన్న తర్వాత కొంచెం ఇక వాళ్ళతో డిస్కషన్ చేసిన తర్వాత నాకు మళ్ళీ చికెన్ తీసుకొచ్చి ఇచ్చారు. మనం చూసుకోవచ్చు, దాని మీద ఉంటుంది చికెన్ అని పేరు. ఇక చికెన్ బిర్యానీ అయితే ఇట్లుంది. అంటే బిర్యానీ అంటే మన ఇంటికాడ ఉన్నట్టు బిర్యానీ హైదరాబాద్ బిర్యానీ లాగా ఉండదు, కానీ పర్వాలేదు. అంటే మనం ఆల్రెడీ ఆకలితో ఉంటాం కాబట్టి చాలాసేపు, అంటే నిన్న నేను రాత్రి పన్నెండు గంటలకు నేను అట్లా తిన్నా. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే దాదాపుగా పదిన్నర అట్లా అవుతుంది మన ఇండియా టైము. కాబట్టి మనం ఆకలితో ఉన్నాం కాబట్టి అప్పుడు ఏది ఇచ్చినా తినే పరిస్థితుల్లో ఉంటాము. కానీ ఆల్మోస్ట్ బాగానే ఉంది, పర్వాలేదు. బిర్యానీ బిర్యానీ లెక్క కాకపోయినా కానీ మంచిగానే ఉంది. ఎందుకంటే ఇది మనం ఓన్లీ మన ఇండియాలో తినేటట్టు బిర్యానీ అంటారు కదా, ఇలా అన్ని దేశాల వాళ్ళు ఉంటారు కాబట్టి అందరికీ నచ్చేలాగా చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇది మామిడి తాండ్ర అంటారా మరి ఏమంటారో నాకైతే తెలియదు. అదొక అది ఒకటి ఒకటి ఇచ్చిర్రు, మళ్ళీ ఇంకొక బ్రెడ్ ఇచ్చిర్రు.
అయితే ఇంతకుముందు అది నా వరకే వచ్చే వరకు ఆల్రెడీ ఫుడ్ అయిపోయింది. ఈ నా ముందు ఉన్న వాళ్ళకు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇస్తున్నారు. అప్పటి వరకు మనది ఆల్రెడీ తినడమే అయిపోయింది.
అయితే నేను వీడియో తీస్తున్నా కదా, ఈ మేడం చెప్తుంది వీడియో తీసుడు అలౌట్ లేదని చెప్పి ఈ మేడం చెప్తుంది. ఇక పర్వాలేదు పోనీ అని చెప్పేసి అయితే నేనైతే కొంతవరకు వీడియో ఆపేసిన. ఇక తర్వాత ఏంటంటే ఈ తినడం అయిపోయిన వెంటనే ఆ డ్రింక్ వచ్చింది. అందరికీ ఏంటంటే కూల్ డ్రింక్స్ ఇస్తున్నారు. అంటే సహజంగా అందరికీ కూడా కూల్ డ్రింక్స్ ఇస్తారు. మనకేంటంటే మనకు అంటే బీర్ కావాలంటే బీరు, విస్కీ కావాలంటే విస్కీ మనం అడగాలి కంపల్సరీ. మనం అడగంది మాత్రం వాళ్ళు ఇవ్వరు. మనం అడగకపోతే ఒక ఓన్లీ ఒక కూల్ డ్రింక్స్ ఒక కప్పులో పోసి ఇస్తారు, అంతే ఇక మనం తాగేయాలి. లేదు నాకు కంపల్సరీ బీర్ కావాలి లేదా విస్కీ కావాలంటే మాత్రం మనం కంపల్సరీ వాళ్ళని అడగాలి. అంటే మనం నోరిడిచి అడగంది మాత్రం వాళ్ళు ఇయ్యరు. ఏదో నార్మల్గా అందరికీ జ్యూసు జ్యూస్ పోసి ఇచ్చేస్తారు. ఇంకా నేను మాత్రం చెప్పిన నాకు బీర్ కావాలని చెప్పిన, కానీ బీరు వాళ్ళ దగ్గర అందుబాటులో లేకుండే, అంటే వాళ్ళు అక్కడ ఉండదు. కానీ మనకు కావాలని చెప్తే మాత్రం మళ్ళీ రిటర్న్ వెళ్ళి మన మనకు తీసుకొచ్చి ఇస్తారు. అంటే కంపల్సరీ ఇస్తారు, కానీ మనం ఏంటంటే కంపల్సరీ అడగాలి, అడగంది మాత్రం వాళ్ళు ఇవ్వరు. మొత్తానికైతే నాకైతే బీర్ ఇచ్చేసిర్రు. నేనైతే ఏంటంటే ఇక మనం వచ్చింది ఎందుకు వదిలేసుడులే అని చెప్పేసి మరి తాగేసడం జరిగింది. ఈ మొత్తానికైతే ఆల్మోస్ట్ ఇందులో ఉన్నాయి ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, కానీ ఇది ఒకటి మాత్రం మిగిలింది. ఇది ఏంటిదో కూడా నాకు అర్థం కాలేదు. ఇక మనం అర్థం కాని దాని గురించి ఎందుకు అంత టెన్షన్ తీసుకోవడం అని చెప్పేసి దాన్ని అయితే మనం వదిలేయడం జరిగింది. తర్వాత.
మనకు దీంతో పాటు రెండు టిష్యూస్ ఇచ్చారు. టిష్యూస్ ఏంటంటే ఒకటేమో ఒక టిష్యూ క్లాత్ పచ్చిగా ఉన్నదే అందులో నుంచే మనకు వచ్చింది. ఇంకోటేమో ఎండిన ఎండిన క్లాత్ ఉన్నది వచ్చింది. అయితే కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత మాక్సిమం ఒక అరగంట తర్వాత మళ్ళా కాఫీ కాఫీ కావాలా అండ్ టీ కావాలా అని చెప్పేసి మళ్ళీ కూడా వాళ్ళు వచ్చారు. నేనైతే నాకు కాఫీ కావాలని అని చెప్పి అడిగిన అడిగిన తర్వాత వెంటనే ఏంటంటే ఆ కాఫీ పౌడరు అండ్ ఆ షుగర్ పౌడర్ కలిపి మనకు కాఫీ ఇచ్చేసిరు. అదైతే నేను మిక్సీ చేసుకుని మెల్లిగా తాగుతున్నా. ఇక మన ఫ్లైట్ అయితే ఆల్మోస్ట్ ఎక్కడంటే ఒమన్ కు అండ్ హైదరాబాద్ కు మధ్యలో ఉంది. మనం ఇప్పుడు మనం ఇక్కడ మ్యాప్ ఉంది కదా, మ్యాప్ లో చూసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఒమన్ దగ్గరలో ఉన్నాము. ఇంకా ఎంత టైం పడుతుంది అంటే ఒమన్ కు దాదాపు ఇంకొక గంట కంటే ఎక్కువ పట్టే అవకాశం ఉంది. అంటే మొత్తానికైతే మనం ఒక సముద్రం మీదకే ట్రావెలింగ్ చేస్తున్నాం. ఇప్పుడు మనము సముద్రం మీద ఉన్నాము. ఒక గంట మాక్సిమం ఇందులో టైం కూడా కనిపిస్తుంది, చూద్దాం. ఒక one hour twenty five minutes అంటే ఇంకొక గంట ఇరవై ఐదు నిమిషాలు అంటే మన ల్యాండింగ్ టైం ఉంది. మనం అక్కడికి దిగేంత టైము అది మనకు అలా చూపిస్తుంది. ఇక మనం ఏంటంటే ఆల్మోస్ట్ ఒమన్ ఒమన్ కు దగ్గరికి వచ్చేసినాం మనం. ఈ మ్యాప్ చూసుకోవచ్చు. అంటే మనం ఈ మ్యాప్ కూడా ఎప్పటికప్పుడు మనకు చూసుకోవచ్చు, మనం ఎక్కడున్నాం, ఎంత దూరం ఉన్నాం, ఎన్ని గంటల వరకు మనం అక్కడ ల్యాండ్ అవుతాం అని చెప్పి టైమింగ్ కూడా చూపిస్తుంది. ఆల్మోస్ట్ ఇంకొక టెన్ మినిట్స్ ఉంది మనము ల్యాండ్ అవ్వడానికి. ఆల్రెడీ మన ఫ్లైట్ కూడా ల్యాండింగ్ అయిపోతుంది, మనం చూసుకోవచ్చు. ఇది ఒక కొంచెం ఇట్లా క్రాస్ కనబడుతుందో మీకు అర్థమవుతుందో లేదో తెలియదు, కానీ నాకైతే ఇందులో కూర్చున్నా కాబట్టి నాకైతే అర్థమవుతుంది. అంటే ల్యాండింగ్ అవుతుంది అన్నట్టు ఆల్మోస్ట్. కొంచెం అంటే మనకు ల్యాండ్ అయ్యేటప్పుడు అంత భయం ఏమి అనిపించేది, కానీ పైకి ఎగిరేటప్పుడు మాత్రం కొంచెం అనిపిస్తుంది. ఇక ఆల్మోస్ట్ మన ఫ్లైట్ వచ్చేసింది. అట అక్కడ ప్లాట్ఫామ్ మీద ఆగింది, మనం చూసుకోవచ్చు మ్యాప్ లో. ఏదున్నా కానీ మనం మ్యాప్లో చూసుకోడు, ఎందుకంటే బయటకు కిటికీలకి ఎక్కువ కనబడదు కాబట్టి ఏదైనా మనం మ్యాప్లో చూసుకోవాలి. ఇక మన ఫ్లైట్ అయితే వచ్చి ఆగింది, కానీ అంటే ఇంకా డోర్స్ ఓపెన్ చేయలేరు, అంటే ఇంకా మనకు పర్మిషన్ రాలేదు అన్నట్టు దిగడానికి. ఆల్మోస్ట్ ఇక అందరు కూడా దిగుతురు. ఇక మనం కూడా దిగుదాం. ఆల్మోస్ట్ అందరు దిగేసిరు. నేను ఇక మెల్లిగా వెనక ముందు అంతా లేడీస్ ఉన్నారు కాబట్టి దిగనని చెప్పేసి నేను ఆగడం జరిగింది. అందుకోసం కొంచెం లేట్ అయిపోయింది. అయితే ఆల్మోస్ట్ ఇక్కడ ఏంటంటే మనకు అక్కడి సిస్టమ్ లేదు. ఇక్కడ మనల్ని బస్సు వచ్చి ఎక్కించుకోపోతుంది. నేను వీడియోలో స్టార్టింగ్ లో చెప్పినా కదా, ఇట్లా మన ఫ్లైట్ దగ్గరికే బస్సు వచ్చి ఎక్కించుకుని పోతుంది అని చెప్పి. ఇప్పుడైతే ఇక్కడైతే అలాంటి సిస్టమ్ ఉంది. మనం అక్కడికి అంటే మన ఫ్లైట్ దగ్గరే బస్సు వచ్చి ఆగుతుంది. మనం అందులో ఎక్కితే మళ్ళీ ఎయిర్పోర్ట్ ఎంట్రీ గేట్ దగ్గర మనల్ని వాళ్ళు దింపేస్తారు. చూసుకోవచ్చు. బస్సు అంటే ఒకటే కాదు, చాలా బస్సులు వస్తాయి. మన ఇష్టం, ఏ బస్సు అయినా ఎక్కచ్చు. ఏ బస్సు ఎక్కినా కానీ అక్కడికే తీసుకుపోతుంది. ఆ బస్సులో దాదాపు ఇరవై నుంచి ముప్పై మంది, నలభై మంది దాకా ఎక్కించుకుంటారు. ఇవన్నీ కూడా మొత్తం ఆటోమేటిక్ సిస్టమ్ ఉంటాయి బస్సులు.
అంటే చాలా చాలా అంటే చాలా బాగుంటాయి. చాలా వరకు మన ఇండియన్స్ ఉంటారు డ్రైవర్స్. మా ఎయిర్పోర్ట్ కూడా బ్రహ్మాండంగా ఉంది. Oman Airways airport, Oman airport చాలా అంటే చాలా బాగుంది. మనం ఇందులో నుంచి కొంచెం అటు ఇటు చూసే ప్రయత్నం చేస్తున్నాం. అంటే నేను చాలాసార్లు వచ్చినా కానీ ఆ ఎయిర్పోర్ట్ అనేది ఎప్పుడూ ఒక తీరు ఉండదు, ఎప్పుడు ఎప్పటికప్పుడు మార్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా వెహికల్స్ అన్ని కనబడుతున్నాయి. ఇవి ఆల్మోస్ట్ అన్ని కూడా ఛార్జింగ్ వెహికల్సే ఉంటాయి ఆ ఎయిర్పోర్ట్ లో. చాలా వరకు నైన్టీ పర్సెంట్ అన్ని ఛార్జింగ్ వెహికల్సే ఉంటాయి. ఇక్కడ మనం సైడ్ లో చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఛార్జింగ్ వెహికల్సే. అండ్ ఇందులో వర్క్ చేసే వాళ్ళ వెహికల్స్. ఇక మన గేట్ కూడా వచ్చేసింది. ఇదే మనం దిగి మళ్ళీ లోనికి నడుచుకుంటూ పోయే గేటు. ఆల్రెడీ ఆల్మోస్ట్ మనం అందరం కూడా మన వాళ్ళు కూడా అందరు దిగుతారు. ఇక్కడ డ్రైవర్ కూడా దిగేసిండు. మనం ఇప్పుడు మళ్ళీ ఆ ఎయిర్పోర్ట్ లోకి లోపలికి పోతున్నాము. అంటే ఇక్కడ కొంచెం మనం వెయిటింగ్ ఉంది కాబట్టి మనం టూ అవర్స్ వెయిటింగ్ ఉంది, అక్కడ వెయిట్ చేసి వెళ్ళాలి. ఇక నేనైతే ఎయిర్పోర్ట్ లో ఇది ఒక్కటైతే చూసిన. అంటే ఇది ఏంటంటే ఒక చైర్ లాగా తయారు చేసిర్రు. అంటే సూపర్ ఉన్నది చూడడానికి. మొత్తానికైతే మా ఫ్రెండ్స్ అందరికి ఇష్టమైన ప్లేస్ కు వచ్చిన అదే ఇది డ్యూటీ ఫ్రీ. ఆ మన వాళ్ళందరికీ తెలిసే కావచ్చు డ్యూటీ ఫ్రీ అంటే. ఆ ఏంటంటే ఇక్కడ మంచి కాస్ట్లీ మందు ఉంటది. అయితే మన ఫ్రెండ్స్ కూడా బేరన్లో ఉన్న ఫ్రెండ్స్ చెప్పిర్రు, ఆ కంపల్సరీ మాకు ఒక వచ్చేటప్పుడు ఈ త్రీ బాటిల్స్ ఉంటది కదా అది తీసుకురమ్మని చెప్పిర్రు. కానీ ఏ బ్రాండ్ తేవాలో అని చెప్పలేరు. కానీ వాళ్ళకు నేను ఫోన్ చేద్దామంటేనేమో నా దగ్గర ఇక్కడ నెట్ పనిచేయట్లేదు, వైఫై కనెక్షన్ కూడా నాకు ఎందుకో మరి కనెక్ట్ కాలేదు. నేనైతే చూస్తున్నా ఏమేమి బ్రాండ్స్ ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అని చెప్పి అయితే ఒక మైండ్లో అయితే ఐడియా అయితే ఉంచుకుంటున్నా. అయితే అన్ని కూడా తిరిగి చూస్తున్నా. కానీ ఇక్కడ ఏంటంటే ఎక్కువ మట్టుకు ఆ ఏంటంటే డాలర్స్లలో ఉన్నది రేటు. అంటే నాకు తెలిసి ఇదంతా కూడా ఎక్కువ ఎక్కువ మట్టుకు అమెరికా వాళ్ళు తాగే డ్రింక్స్ లాగా అనిపిస్తుంది. అంటే మనోళ్ళు తాగేది ఉంటది కానీ ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా మనోళ్ళు తాగేటివే. ఆ ఏంటంటే రేటు మాత్రం అమెరికా డాలర్స్లలో ఉన్నాయి. చాలా వరకు ఏంటంటే అమెరికన్స్ తాగేటి మందు ఎక్కువ ఉంది. ఆ నేనైతే ఆల్మోస్ట్ ఏదో ఇక వచ్చినాం కదా అన్ని తిరుగుదామని చెప్పేసి అన్ని తిరుగుతున్నా, చూస్తున్నా ప్రైస్ కూడా ఎట్లున్నాయి ఏం సంగతి అని అన్ని కూడా నేను చూసే ప్రయత్నం చేస్తున్నా. ఇక మన వాళ్ళ ఏది ఏ బ్రాండ్ తీసుకోవాలో నాకు తెలియదు కాబట్టి మొత్తానికైతే కొన్ని బ్రాండ్స్ అయితే తీసుకుంటున్నా, కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నా. అయితే వాస్తవంగా ఏంటంటే నాకు విషయం చాలా వరకు నాకు తెలిసిన విషయం ఏంటంటే ఆ మనం మందు కొనాలనుకుంటే మాత్రం కంపల్సరీ అయితే దుబాయ్లో అన్నా కొనాలి, లేకపోతే ఒమన్లో అన్నా కొనాలి. అయితే వాస్తవంగా ఏంటంటే ఒమన్లో కానీ దుబాయ్లో కానీ ఉన్న రేటు కంటే ఒక రెండు మూడు దినార్లు తక్కువ ఉంటుంది. రెండు మూడు దినార్లు అంటే తక్కువేం కాదు, అంటే మన మన రేట్లో చూసుకుంటే దాదాపు ఒక వెయ్యి రూపాయల డిఫరెన్స్లో ఉంటుంది.
మన ఇండియన్ రూపీస్లో చేంజ్ చేసుకుంటే దాదాపు అంటే ఒమన్ల కంటే బేరన్కు డిఫరెన్స్ దాదాపు ఒక వెయ్యి రూపాయల డిఫరెన్స్ ఉంటుంది అన్నట్టు, అంత డిఫరెన్స్ ఉంటుంది. కానీ నేను ఒమన్లో తీసుకుందాం అనుకుంటే నాకు వాళ్ళు చెప్పిన బ్రాండు, వాళ్ళు ఏం బ్రాండ్ పేరు చెప్పలేరు కాబట్టి నేను ఓన్లీ చూస్తున్నా, ఏం తీసుకోవడానికైతే ప్రయత్నం చేస్తలేను. ఎందుకంటే బేరన్లో దిగిన తర్వాత మనకు అక్కడ సిమ్ కార్డు ఇస్తారు కాబట్టి ఆ సిమ్ కార్డు ద్వారా నేను ఫోన్ చేసి తెలుసుకుంటా. మరి ఇక్కడైతే మనకు ఏ బ్రాండ్ మళ్ళీ తీసుకున్న తర్వాత వాళ్ళకి నచ్చకపోతే మంచిగా ఉండదు. ఎందుకంటే నేను విస్కీ తాగా కాబట్టి మనకి బ్రాండ్ల గురించి తెలియదు, మనం తాగేది ఒకటే బీర్ తాగుతాం కాబట్టి విస్కీల గురించి మనకు తెలియదు. అంతైతే మొత్తానికైతే మొత్తం తిరిగిన చాలాసేపు మనకు టైం ఉంది కాబట్టి చాలాసేపు ఇందులో తిరిగి అన్ని బ్రాండ్లు అయితే చూసుకొని పెట్టిన. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎందుకంటే ఈ మందు ప్రియులకైతే తెలిసే ఎయిర్పోర్ట్లో మందు ఎట్లా ఉంటుంది, ఎంత కాస్ట్లీగా ఉన్నా కానీ కంపల్సరీ తీసుకోవాలని చెప్పి అనుకుంటారు. కానీ నా నేను ఇక్కడ అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే మగోళ్ళ కంటే ఎక్కువ ఆడోళ్ళు తీసుకుంటారు. మగోళ్ళే కొనాలి ఆడోళ్ళే కొనాలని చెప్పి అట్లా రూల్స్ ఏమి ఉండవు కాబట్టి ఎవరి ఇష్టం వారిది తీసుకోవచ్చు. అంటే మన ఇష్టం ఉన్నంత తీసుకోరాదు, దానికి లిమిట్ ఉంటుంది కాబట్టి ఆ లిమిట్ ప్రకారం తీసుకోవాలి. ఇక నేనైతే ఆల్మోస్ట్ ఇక అన్ని చూసినా కానీ కొన్ని బ్రాండ్స్ ఫోటో అయితే తీసుకొని పెట్టుకున్నా, ఎందుకంటే మనోళ్ళకు పంపిస్తా, నెట్ సిగ్నల్ వచ్చిన తర్వాత మనోళ్ళకు పంపిస్తా, వాళ్ళు తెమ్మంటే అది తీసుకొస్తా అని చెప్పి అనుకున్నా. ఇవైతే అన్ని కూడా బీర్లు ఇక్కడ ఉన్నాయి, ఇవి చూసేటి అన్ని కూడా ఇవన్నీ బీర్లు, అంటే బీర్ కాటన్ ఇది. అంటే ఇవన్నీ ఇవి మనకు బేరంలో కూడా దొరుకుతాయి అండ్ ఇప్పుడు ఒమన్లో కూడా ఉన్నాయి. కానీ బీర్లు వాళ్ళు కొనటానికి సాహసం చేయరు, ఎందుకంటే మందు కాస్ట్లీ కాబట్టి మందు తీసుకుందామని చెప్పి అనుకు. ఇప్పుడు ఇక్కడ కనిపించే సెట్లు అన్ని కూడా మూడు మూడు విస్కీ బాటిల్ల సెట్లు ఉంటాయి. అంటే మనోళ్ళు ఎక్కువ శాతం కొనేది మాత్రం ఇవే. మొత్తానికి మనము ఇంకో ఫ్లైట్ ఎక్కడానికి టైం అయింది కాబట్టి మనమైతే అక్కడికి వెళ్తున్నాము. అయితే బేరన్ వెళ్ళిన తర్వాత ప్రతి విషయాన్ని మీకు కళ్ళకు కట్టినట్టు చూపించే బాధ్యత నాది. ప్రతి చిన్న విషయాన్ని కూడా మీకు వివరించే ప్రయత్నం నేను చేస్తా. మీరు చేయాల్సింది ఒకటే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, మన ఇన్స్టాగ్రామ్ పేజీని ఫాలో కండి. మీకు ప్రతి విషయాన్ని మీకు కళ్ళకు కట్టినట్టు చూపించే బాధ్యత నాది. తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఓకే మరి బాయ్.